ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చినా, ఒక లా కాలేజ్ వచ్చినా, ఒక డిగ్రీ కాలేజ్ వచ్చినా 14 శాసనసభ నియోజకవర్గాలలో వెనుకబడిన ప్రాంతము, ఈ ప్రాంత పేదల పిల్లలు చదువుకోవాలి. ఖరీదైన విద్య మన పేదలకు ఖర్చు పెట్టే స్తోమత లేకపోవడం వల్ల అన్ని రకాలుగా ఆలోచన చేసి ఈ జిల్లాలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లలు 90% ఈ పిల్లల కోసం నాణ్యమైన విద్యను అందించాలని 14 శాసనసభ నియోజకవర్గాలలో Young India integrated residential schools చెప్పడానికి చిన్న పేరుగా కనిపించి ఉండొచ్చు. ప్రతి నియోజకవర్గంలో 20 నుంచి 25 ఎకరాలలో ప్రతి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కి 200 కోట్ల రూపాయలు, 14 young India integrated residential schools 2800 కోట్ల రూపాయలతోటి ఈరోజు నాణ్యమైన విద్యను పేదలకు అందించాలి అని మన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని దాదాపుగా అన్ని నియోజకవర్గాలకు మంజూరు చేసినాం. అన్ని నియోజకవర్గాలకు ఒకేసారి పనులు కూడా ప్రారంభించమని చెప్పడం జరిగింది. మొట్టమొదటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కు రాష్ట్రంలోనే పునాది రాయి వేసింది, ప్రారంభోత్సవ శిలాఫలకం వేసింది షాద్నగర్ వీర్లపల్లి శంకర్ నియోజకవర్గంలో. ఎందుకు అనంటే మన వెనుకబడిన జిల్లా, మన కరువు, మన వలసలు ఆగాలి అనంటే మన పిల్లలకు నాణ్యమైన విద్యను అందించాలి. ఈరోజు ఈ వేదిక మీద నుంచి జిల్లా ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు భూస్వాముల దగ్గర ఉన్న వేలాది ఎకరాల భూములను సేకరించి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అసైన్మెంట్ పట్టాలిచ్చి వాళ్లకు భూముల యజమానులను చేయడం జరిగింది. కొంతమంది వాటిని సద్వినియోగం చేసుకున్నారు, ఇంకొంతమంది వాటిని సద్వినియోగం చేసుకోలేకపోయినరు. దానికి సాగునీరు అందుబాటులో లేకపోవడం కావచ్చు, లేదా వాళ్ళ ఆర్థిక పరిస్థితి దానికి అనుకూలంగా ఉండకపోవచ్చు. ఈనాడు పేదలకు పంచడానికి ప్రభుత్వం దగ్గర భూములు లేవు. పేదలకు సంక్షేమ పథకాలు అందించడానికి ఈరోజు కొంత నిధుల కొరత ఉంది. అయినా సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే నేను ఒక సూచన చెయ్యదలుచుకున్నా. మన తలరాతలు మారాలి, వలసలు వెళ్ళే మనము ఈ వలసల బారి నుంచి బయటపడాలి అనంటే మన పిల్లలు ఉన్నత చదువు చదువుకోవాలి. మన తలరాతలను మార్చేది ఒకే ఒక్కటి విద్య.
విద్య చదువుకుంటేనే మన తలరాత మారుతుంది. ఈ పాలమూరు జిల్లా నుంచి అత్యధికంగా డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లే కాదు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అయి ఈ రాష్ట్రానికే కాదు దేశానికే సేవలు అందించే విధంగా మన జిల్లా ఎదగాలి. ఎదగాలి అని అంటే మనం చదవాలి, చదవాలి అని అంటే మీకు వసతులు కల్పించాలి. ఆ వసతులు కల్పించే బాధ్యత పాలమూరు బిడ్డగా నేను తీసుకుంటా. ఎక్కడ ఏమి కావాలన్న విద్యకు నిధులు అందించడంలో మనకు దరిద్రం లేదు. ఈ ప్రాంత సాగునీటి ప్రాజెక్టులు దశాబ్దాలుగా నిర్లక్ష్యానికి లోనైనాయి. అందుకే ఈ మధ్య కాలంలో పాలమూరు జిల్లాలో ప్రాజెక్టులకు గ్రీన్ ఛానల్ ద్వారా నిధుల విడుదల చేయడం జరిగింది. ఉద్దండాపురే కాదు, మక్తల్, నారాయణపేట, కొడంగల్ లాంటి ప్రాజెక్టు కర్ణాటక సరిహద్దుల్లో అత్యంత వెనుకబడిన ప్రాంతం మక్తల్, నారాయణపేట, కొడంగల్. నీళ్ళంటే ఎట్లుంటాయో కూడా మాకు తెలియదు. అందుకే ఆనాడు 2014లో మేము జీవో 69 ద్వారా ప్రాజెక్టు మంజూరు ఉమ్మడి రాష్ట్రంలో తెచ్చుకుంటే ఈ ప్రాంతానికి పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసిన చంద్రశేఖరరావు గారు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మా ప్రాజెక్టును తొక్కిపెట్టిండు, మా ప్రాంతానికి అన్యాయం చేసిండు. అందుకే ఆ ప్రాజెక్టును 4,000 కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించాలని టెండర్లు పిలిచి అన్ని రకాలుగా ముందుకు వెళ్తుంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు వేయించి ప్రాజెక్టును అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఈ వేదిక మీద నుంచి శ్రీహరి గారికి, పర్ణికమ్మకు, ఇతర శాసనసభ్యులు నేను సూచన చేస్తున్నా, భూసేకరణకు సంబంధించి కొన్ని వివాదాలు, కొన్ని చర్చలు జరుగుతున్నాయి. ఈరోజు ఎక్కడ కూడా మనం 11 లక్షల కంటే ఎక్కువ ఇవ్వలే. 14 లక్షలు ఇవ్వడానికి నిర్ణయించుకున్నా సరిపోతలేదు అంటున్నారు. రైతులను పిలిచి మాట్లాడి ఒక మంచి నిర్ణయం తీసుకోండి, ఎంబడే వాళ్లకు నిధులు ఇవ్వండి. కొడంగల్లో 20 లక్షలు ఇచ్చింది కాబట్టి మాకు కూడా కావాలని అడుగుతున్నారు, తప్పులేదు. కానీ కొడంగల్లో కోస్గి పట్టణానికి ఆనుకొని ఉన్న ఖరీదైన భూములవి, వ్యవసాయం కాదు, బాగా రియల్ ఎస్టేట్ వాల్యూ ఉండడం వల్ల అక్కడి వాళ్లకు మనం కొంత ఎక్కువ ఇచ్చినాం. ఈరోజు భూములు పోతున్న పేదలుంటే వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయండి అదనంగా. దాంతో ప్రతి ఇంటికి 5 లక్షల రూపాయలు వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఉంటుంది. ఈరోజు మంత్రి గారు ఒక వారం 10 రోజులు సమయం కేటాయించి నష్టపోయే ప్రతి రైతును, భూమి కోల్పోయే ప్రతి రైతును పిలిచి మాట్లాడండి, వాళ్ళకి న్యాయం చేద్దాం. వాళ్ళని కలెక్టర్ గారితోని అండర్టేకింగ్ ఇప్పించండి, మంచి నష్టపరిహారం ఇద్దాం. ఈరోజు మీ సోదరుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు.